రాముడే దేవుడు, దేవుడే రాముడు, రాముడే దేవుడు, దేవుడే రాముడు. నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, భక్తుల బ్రోచేటి దొరయాతడే, భక్తుల బ్రోచేటి దొరయాతడే. రాముడే దేవుడు, దేవుడే రాముడు, నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, భక్తుల బ్రోచేటి దొరయాతడే, భక్తుల బ్రోచేటి దొరయాతడే. జగమేలు దేవుండు శ్రీరాముడు, జగమేలు దేవుండు శ్రీరాముడు, జయమొసగి కాపాడు వారాముడు, జయమొసగి కాపాడు వారాముడు. నమ్మి సేవించెద ముక్తి చూపించరా, నమ్మి సేవించెద ముక్తి చూపించరా, ఈ ధరలోన నన్ను బ్రోచే దొరయాతడే, ఈ ధరలోన నన్ను బ్రోచే దొరయాతడే. రాముడే దేవుడు, దేవుడే రాముడు, రాముడే దేవుడు, దేవుడే రాముడు. నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, భక్తుల బ్రోచేటి దొరయాతడే, భక్తుల బ్రోచేటి దొరయాతడే. ఆనాడు వేడేను హనుమంతుడు, ఆనాడు వేడేను హనుమంతుడు, రామ రామాయని తరించెను, రామ రామాయని తరించెను. రామదాసైనను భక్త శబరైనను, రామదాసైనను భక్త శబరైనను, అందరిని బ్రోచేటి దొరయాతడే, అందరిని బ్రోచేటి దొరయాతడే. రాముడే దేవుడు, దేవుడే రాముడు, రాముడే దేవుడు, దేవుడే రాముడు. నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, భక్తుల బ్రోచేటి దొరయాతడే, భక్తుల బ్రోచేటి దొరయాతడే. ఎన్నెన్ని కష్టాలు ఎదురైనను, ఎన్నెన్ని కష్టాలు ఎదురైనను, భరించలేనంత బాధైనను, భరించలేనంత బాధైనను, భరమే నీవని, దిక్కు మాకెవరని, భరమే నీవని దిక్కే మాకెవరని, పిలిచిన పలికేటి దొరయాతడే, పిలిచిన పలికేటి దొరయాతడే, రాముడే దేవుడు, దేవుడే రాముడు, రాముడే దేవుడు, దేవుడే రాముడు. నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు, నీలమేఘ శ్యాముడు నిజముగయున్నాడు. భక్తుల బ్రోచేటి దొరయాతడే, భక్తుల బ్రోచేటి దొరయాతడే.